హాయ్ హలో అందరికీ నమస్తే. నేను బాగున్నాను, మీరు బాగుండాలని కోరుకుంటున్నాను. మీరు చూస్తున్నది మా తోటలోని కూర అరటి గెల. ఈ గెలకైతే నేనైతే 3 కాయల్ని తెంపుకొచ్చాను. శుభ్రంగా కడిగేసి ప్లేట్లో పెట్టేశాను. ఈ పీలర్తో దాని పీల్ అంతా మొత్తం తొలగించేస్తాను. ఈ పొట్టంతా తీసేసి మళ్ళీ ఉప్పు కలిపిన వాటర్లో అయితే పెట్టేస్తాను. ఎందుకంటే అలా ఉప్పు కలిపిన వాటర్లో పెట్టడం వల్ల ఈ కాయలు అయితే నల్లబడకుండా ఉంటాయి. ఇదిగో చూడండి, ఇలా ఉప్పు కలిపిన వాటర్లో అయితే పెట్టేశాను. పెట్టేసి మనం ఇప్పుడు ఈ చిప్స్ చేసుకోవడానికి మనకి ఇంకొక పదార్థం కూడా అవసరం ఉంటుంది. దానికోసం అని చెప్పి ఒక చిన్న బౌల్ తీసుకొని ఆ బౌల్లో ఒక హాఫ్ స్పూన్ పసుపు, హాఫ్ స్పూను సాల్ట్ అయితే వేసుకొని అందులో వాటర్ అయితే కలిపి పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం ఈ 3 అరటికాయలను అయితే శుభ్రంగా పొట్టు తీసేసి అయితే పక్కన అయితే పెట్టేసుకున్నాము. ఇప్పుడు ఈ మిశ్రమం కూడా కలిపి పక్కన అయితే పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనకి చేయడానికి కొంచెం half an hour 1 hour time పట్టిన బనానా అనేది కలర్ మారకుండా ఉండడం కోసం అని ఉప్పు నీటిలో వేసాము. ఇప్పుడు వాటర్ వేసి సాల్ట్ ఈ పసుపు మనం తయారు చేసుకునేదేమో మనం చేసే చిప్స్ టేస్టీగా రావడం కోసం, వాటికి ఉప్పు యాడ్ అవ్వడం కోసం. ఇప్పుడు పొటాటో చిప్స్ ఉన్నాయనుకో, వాటికి ఉప్పు కారం కూడా మనం బయటికి తీసినాక చల్లుతాం మన ఇండ్లలో చేసుకుంటే. అయితే అలా కాకుండా వాటికి నూనెలోనే యాడ్ అయ్యేటట్టుగా ఇలా కలిపి చేసుకోవాలి. దానికోసం నేను స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని అందులో పామాయిల్ నూనె అయితే వేసేసుకుంటున్నాను. ఎవరికి ఏ నూనె అందుబాటులో ఉంటే ఆ నూనె అయితే వేసేసుకోండి. నేనైతే విజయ పామాయిల్ నూనెను వాడుతున్నాను, అదే వేసేసుకుంటున్నాను. ఈ నూనె బాగా హీట్ అయిన తర్వాత మనం ఇప్పుడు సొరకాయ అప్పలు చేసేది, చిప్స్ చేసే అవి ఉంటాయి. అయితే ఈ చిన్న చిన్న ఫీల్లో అయితే చేశాను. పెద్ద పెద్ద అయితే అవి కాలడానికి ఎక్కువ టైం పడుతూ ఉంటుంది. అవి చిప్స్ మాదిరిగా మందంగా ఉంటాయి. అయితే అలా కాకుండా ఇలాగా సన్న సన్నగా పొరలు పొరలుగా వచ్చేటట్టుగా నేను ఇందులోంచి అయితే గీకేశాను. చాలా టేస్టీగా అయితే ఉన్నాయి, మూందాల్ టైప్లో అయితే ఉన్నాయి. ఇలా మా మీడియం సైజులో వేడి కాగానే నూనెలో డీప్ ఫ్రై చేసేటప్పుడు మనం కలిపి పెట్టుకున్న మిశ్రమాన్ని అయితే తక్కువ మోతాదులో అయితే వేసుకోవాలి. ఎక్కువ మోతాదులో వేసుకుంటే ఎక్కువ ఉప్పు పట్టేస్తే మళ్ళీ మనకి కషం అనిపిస్తుంది, అప్పుడు మనం తినలేము. కాబట్టి తక్కువ మోతాదులో మనకు టేస్ట్కి తగ్గట్టు ఒక స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. నేనైతే 2 స్పూన్లు వేస్తున్నాను. ఒక అరటికాయకి 2 స్పూన్లు అయితే పట్టేసింది. ఇంకొక స్పూన్ వేసినామంటే మనం తినడానికి అయితే పనికిరావు. కానీ చాలా కరకరలాడుతూ ఉన్నాయి చూడండి. ఇలా పట్టుకొని ఇలా అనగానే పొడం పొడం అయిపోతున్నాయి.
ఆయిల్లో అయితే మస్తుగా డీప్ ఫ్రై అయిపోయినాయి. చాలా టేస్టీగా అయితే ఉన్నాయి. మీరు బనానా చిప్స్ చేసుకొని తినుంటారు కానీ ఇలా అయితే ట్రై చేసి చూడుండరు. నేనైతే ఈ విధంగా ట్రై చేశాను మా పిల్లల కోసం. 3 అరటికాయలకి ఇలా అయితే వచ్చేసింది. మా పిల్లలైతే మమ్మీ ఇవి ఎక్కడ కొన్నావు, ఇవి ఎక్కడ కొనుక్కొచ్చావు అని అడుగుతున్నారు తినేటప్పుడు. నేను ఎక్కడ కొనలేదు నాన్న, నేను ఇంట్లోనే చేశానని చెప్పాను. కానీ వాళ్ళు మాత్రం నమ్మట్లేదండి. మనం ఇలా కొత్తగా వెరైటీగా ట్రై చేస్తే వాళ్ళు ఎలా నమ్ముతారు చెప్పండి. మీకు నచ్చిందా ఫ్రెండ్స్?